హలో అండి. ఈరోజు శని త్రయోదశి కదా! మావయ్య గారి గుళ్ళో పూజ అయితే ఉంటుంది. వాటికి కావాల్సిన పసుపు, కుంకుమ అవైతే పొట్లాలు అవి కడుతూ ఉన్నాము. అయితే ఇక్కడ ఎట్లా అంటే మనం ఇప్పుడు కావాల్సినవన్నీ గుడికి తీసుకెళ్తాం కదా! అట్లనే మనం అన్ని నవధాన్యాలు, నువ్వులు అన్నీ అలా కాకుండా మొత్తం అన్నీ కూడా సెట్‌గా పెట్టేసి ఇచ్చేస్తారనమాట పూజ చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళకి.
హలో హలో చెప్పు.
అందుకని చెప్పి పేపర్స్ అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాము.
సరిగ్గా హలో.
ఇంకా మా యోగి అయితే తెలిసిందే కదా!
ఏం చేస్తున్నావు?
మనం చేసే పని ఏదైనా నేను చేస్తాను అని వస్తుంది. దాంతో మనకి పని తగ్గాల్సింది పోయి ఎక్స్‌ట్రా అవుతుంది.
పేపర్ కట్ చేస్తున్నా.
ఇక అయినా కూడా మా అత్తమ్మ యోగికి పేపర్ పట్టుకో కట్ చేద్దామని చెప్పి యోగి చేత పట్టుకుంటే చక్కగా కట్ చేసుకున్నారు.
ఏం చేస్తున్నావు యోగి? ఉమ్? కట్టా?
ఇద్దరు పొట్లాలైతే కట్టేసుకున్నారండి.
ఏం కట్ చేస్తున్నావు?
అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈరోజు శని త్రయోదశి సందర్భంగా నేనైతే వాడపల్లి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వచ్చానండి. ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అయితే ఇంకా కొన్ని పొట్లాలు కట్టిన తర్వాత మా యోగి అయితే అస్సలు కట్టనివ్వట్లేదు. అందుకని అత్తమ్మ తీసుకుని కిందకి వెళ్ళారు ఆడించడానికి అని చెప్పి. ఇంకా ఈలోపు నేనైతే పొట్లాలైతే కట్టేశానండి. ఈ కట్టిన పొట్లాలు మళ్ళీ అన్నీ కూడా కలిపి ఇంకొక కవర్‌లో ఏసి ఇవ్వాలి. అయితే ప్రెజెంట్ అయితే ఇవి పని అవుతూ ఉందండి. ఇంకా నవధాన్యాలు, నువ్వులు అవి అన్నీ కట్టాలి. కట్టిన తర్వాత ఏ సంచిలో పెట్టేస్తే అవన్నీ తీసుకుని వెళ్ళి మా దగ్గర పూజకి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఒక్కొక్క సంచి ఇచ్చేస్తారు. అయితే ఇక్కడ మా యోగి ఏంటి అస్సలు మధ్యాహ్నం వరకు కూడా మమ్మల్ని కట్టనివ్వడమే లేదండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత చిన్న షాపింగ్‌కి అయితే వచ్చేసాము.
సరిపోయింది మళ్ళీ వాళ్ళకి.
అండ్ యోగిని అయితే తీసుకురాలేదు. యోగి పడుకుందండి. ఇంక ఇంట్లో పడుకోబెట్టేసి నేను అత్తమ్మ వచ్చాము. మీ అందరికీ తెలిసిందే వైజాగ్‌లో షాపింగ్ అంటే మోస్ట్‌లీ గుర్తొచ్చేది గోపాలపట్నం.
ఆ నాకు ఇచ్చింది అట్నే పోయింది. అల్లదు.
ఇంకా మేమైతే గోపాలపట్నం వెళ్ళామండి. ఇంతకీ ఏం తీసుకోవడానికంటే కుక్కర్ అయితే ఒకటి పాడైపోయిందట.
ఉమ్.
అది ఎక్స్‌చేంజ్ చేసి ఇంకొక న్యూ కుక్కర్ తీసుకోవడానికని వెళ్ళాము. అయితే ఈసారి కుక్కర్ టైప్ కాకుండా పాన్ టైప్‌లో చూసిందండి.
అవునవును.
ఇదిగోండి ఇది ఓల్డ్ కుక్కర్. అయితే మనం తీసుకునేటప్పుడు ఒక రేటు, ఇచ్చేటప్పుడు ఇంకొక రేట్ ఉంటుంది కదా! ఇక్కడ కూడా అలానే అయింది మాకు. అయితే ఇక్కడ ఇవి చూడండి దియాస్ రౌండ్‌గా చాలా క్యూట్ అనిపించినాయి. బట్ రేట్ అడిగాను. చాలా ఎక్కువ అనిపించింది. అందుకని తీసుకోలేదండి.
అచ్చా.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో కర్రీస్ అవి పెట్టుకోవడానికి, ఎవరైనా వస్తే స్వీట్స్
రకం 12 ఒకేలాంటివి కావాలి.
అదే పెట్టండి.
చేసి ఉంచడానికి బౌల్స్ అయితే మా పెళ్ళైన తర్వాత తీసుకున్నారంట.
అదే
కానీ బౌల్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడిపోయినాయి.
2, 3, 4.
అండ్ నాకైతే హైదరాబాద్‌లో అయితే చెప్పనే అక్కర్లేదండి. ఎటు వెళ్ళిపోతుందో తెలీదు. అత్తమ్మ అయితే ఎవరికైనా ప్రసాదం పెట్టిస్తే వాళ్ళు ఇవ్వడం మర్చిపోయారేమో అనుకోవచ్చు.
ఇవాళ తీసుకో.
నేను కూడా అయితే కొన్ని బౌల్స్ అయితే
ఇంకొకటి కావాలి.
భర్త తీసుకోండి.
తీసుకున్నానండి. నా దగ్గర కూడా లేవు.
12 12 ఒక సైజ్.
అయితే ఇంక ఈ చిన్న చిన్న సెట్ గిన్నెలు నాకైతే చాలా ముద్దుగా అనిపించాయి. కానీ అవి ఏమంటారు మనం వండుకోవడానికి అయితే పనికిరావండి.
అలా కాదు.
అండ్ ఇంకొకటి లాస్ట్‌లో వస్తుంటే ఈ బుద్ధుడిని చూశానండి. పాలరాతిది చాలా బాగుంది.
బాగుంది.
బట్ ఇదేంటంటే కొంచెం 1200 చెప్తున్నారు. అండ్ ఇంకొకటి నా చెప్పల్స్ అయితే పాడైపోయినాయండి.
అంటే బాగుంది.
సో, మోస్ట్‌లీ 2 are 3 shops చూసాను. చెప్పల్స్ అయితే నచ్చలేదు. అండ్ ఈ మోడల్ అయితే చూడంగానే నచ్చింది. బట్ ఇవి వచ్చేసి 350 పడుతున్నాయటండి.
ఎట్టు కావాలి?
సరే అంత అయితే కాదు, కొంచెం తగ్గించమంటే తగ్గించనన్నారు.
ఏ
అందుకని చెప్పి వేసుకుని చూసి బాగున్నాయి.
నీకా?
ఇంకా అత్తమ్మ కూడా తీసుకుంటానన్నారు.
అదా.
Daily wear orthopaedic. So చూసాం కానీ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ అనిపించినాయండి.
ఇవాళ వాడరు, వాడుకోవాలి, కంఫర్ట్ బాగుంటుంది లైఫ్.
అందుకని సరే మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకుందామని చెప్పి వచ్చేసాము.
తేలిగ్గా ఉంటుంది.
ఇంటికి రాగానే ఇవన్నీ ప్యాకింగ్ చేసుకున్నామండి.
నడి.
సో నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.